ఓం గురుభ్యో నమః. శ్రీ షణ్ముఖాయ నమః. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదు కదా, చంద్రుణ్ణి చూస్తే నీలాప నిందలు కలుగుతాయి కదా అని మన శాస్త్రాలు తెలియజేశాయి. కానీ మన శాస్త్రం ఏ విషయం తెలియజేసినా వెంటనే దానికి పరిహారంగా కూడా ఒక కొత్త సూచనను కూడా తెలియజేస్తుంది. అదేవిధంగా వినాయక చవితి రోజు పొరపాటున చంద్రుణ్ణి ఎవరైనా చూసినా వాళ్ళకి నీలాపనిందలు కలగకుండా ఉండాలి అంటే ఏం చెయ్యాలి అనే విషయాన్ని కూడా చాలా చక్కగా వివరించాయి. అసలు చవితి చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు, చూస్తే ఏంటా శాపం అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. భాద్రపద శుద్ధ చతుర్థి రోజున పరమేశ్వరుడు గజానందుడికి విఘ్నాధిపత్యం ఇచ్చారు. ఆ రోజు అన్ని లోకాల్లో ఉండే వాళ్ళు కూడా వారి వారి స్థాయిని బట్టి ఆ గణపతిని పూజించి కుడుములు, పిండి వంటలు, కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకం, వడపప్పు వారి వారి ఆచారాలు బట్టి నైవేద్యంగా సమర్పించి స్వామిని పూజిస్తారు. ఆ పూజకి సంతోషపడిన వినాయకుడు కుడుములు కొన్నింటిని తిని కొన్నింటిని తన వాహనమైన అనింద్యుడికి ఇచ్చి కొన్ని చేతిలో పట్టుకొని నిదానంగా సూర్యాస్తమయం అవుతుండగా కైలాసానికి వెళ్తారు. స్వామి తన తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు నమస్కారం చేయబోతుండగా పొట్ట భూమికి తగిలిందంట. కానీ చేతులు మాత్రం భూమి మీద ఆనలేదు. అతి కష్టం మీద చేతులు ఆంచిన నమస్కారం మాత్రం స్వామి చెయ్యలేకపోయారు. ఈ విధంగా గణపతి కష్టాలు పడుతుండగా శివుడి తల మీద ఉన్న చంద్రుడు పగలపడి నవ్వుతూ ఎగతాళిగా చూశారు. దాంతో దిష్టి సోకిన వినాయకుడికి పొట్ట పగిలి లోపల ఉన్న కుడుములన్నీ కూడా బయటికి దొర్లాయి. వెంటనే వినాయకుడికి దిష్టి తగిలి చాలా ఇబ్బంది పడ్డాడు. అప్పుడు పార్వతీదేవి ఏడుస్తూ చంద్రుడిని చూసి, పాపాత్ముడా, నీ దిష్టి తగిలి నా కుమారుడికి అనేక ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములే నీలాపనిందలు పొందుతారు అని పార్వతీదేవి చంద్రుణ్ణి శపించారంట. చంద్రుడు తన తప్పును గ్రహించి గణపతిని క్షమించమని వేడుకున్నారు. వినాయకుడు అనుగ్రహించి వినాయక చవితి రోజున తనను ఎవరైతే మనస్ఫూర్తిగా పూజించి కథ విని తలపై అక్షింతలు వేసుకుంటారో వారు చంద్రుడిని చూసినా కూడా దోషం ఉండదు అని సాక్షాత్తు ఆ విఘ్నేశ్వరుడు తెలియజేశారు. ఈ కథ వల్లనే వినాయక చవితి రోజున చంద్రుడిని చూడకూడదు అనేటటువంటి సాంప్రదాయం ఏర్పడింది. దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా పూజ చేసుకోలేక విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కంగారు పడకండి. మీరందరూ కూడా ఒక్కసారి మనం KVSS Sharada astro YouTube ఛానల్లో చెప్పిన ఈ కథని వింటూ స్వామిని నమస్కరించుకొని, స్వామి మేము పూజ చేయలేకపోయాము, మాకు ఎటువంటి నీలాప నిందలు రాకుండా కాపాడండి, ఏ విఘ్నాలు లేకుండా మా జీవితం ముందుకు సాగేలా చేయండి అని మనస్ఫూర్తిగా గణపతిని నమస్కరించుకుంటూ ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః, ఓం గం గణపతే నమః అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం KVSS Sharada astro YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.